ఆరుగాలం కష్టపడి పండించిన పంటంతా నీటి పాలైంది. చేతికొచ్చిన పంట నోటికి అందకుండా పోయింది. లక్షలు ఖర్చు పెట్టి సాగు చేస్తే ఆఖరుకు నష్టాలు మిగిలాయి. భారీ వర్షాలు, ఈదురుగాలులతో వరి, అరటి, మొక్కజొన్న పూర్తిగా దెబ్బతిన్నాయి. తీవ్ర వాయుగుండం రైతులకు కన్నీటిని మిగిల్చింది. దీనిపైనే Special Focus. ఉత్తరాంధ్ర రైతులను వాయుగుండం దొంగ దెబ్బతీసింది. భారీ వర్షాలు, భీకర గాలులు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. పంట చేతికొచ్చిందని అనుకునేలోపే నిరాశను మిగిల్చాయి. వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. వరద పోటెత్తడంతో వరి పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. ఇటు అరటి, బొప్పాయి చెట్లు నేలకూలాయి. పార్వతీపురం మన్యం జిల్లాలో వంశధార, నాగావళి నదులు పోటెత్తాయి. నదీ పరివాహక ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. దాంతో మన్యం జిల్లాలో ఇప్పటివరకు రెండు వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. అత్యధికంగా పదకొండు వందల ఎకరాల్లో వరి, ఆరు వందల ఎకరాల్లో మొక్కజొన్న, నాలుగు వందల డెబ్బై ఎకరాల్లో పత్తి దెబ్బతిన్నట్లు అధికారులు ప్రాథమిక అంచనా వేశారు. భామిని, వీరఘట్టం, కొమరాడ, కురుప మండలాల్లో పంట నష్టం ఎక్కువగా ఉంది. విజయనగరం జిల్లాలో పదిహేడు మండలాల్లో పన్నెండు వందల యాభై ఎకరాల్లో వరి నీట మునిగింది. విజయనగరం జిల్లాలో పంట నష్టానికి సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
ఇటీవల తుఫాన్ ప్రభావంతో రైతాంగం తీవ్రస్థాయిలో నష్టపోయింది. విజయనగరం జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే దాదాపు సాలూరు, అలాగే ఇటు బొబ్బిలి, ఇక గంట్యాడ మండలాల్లో పెద్ద ఎత్తున ఈ అరటి అలాగే బొప్పాయి రెండు కూడా వందల ఎకరాల్లో నేల కొరిగిన పరిస్థితి ఉంది. ఈ బొప్పాయి పంట పూర్తిగా నేల కొరిగి పంట అంతా కూడా నేలపాలైంది, పూర్తిగా కుళ్ళిపోయే పరిస్థితి. ఇప్పుడు ఈ కుళ్ళిపోయిన ఏదైతే ఈ పంట ఉందో ఈ పంటను తీగిన పక్షంలో మరొక పురుగు చేరి పూర్తి స్థాయిలో పంట అంతా కూడా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. అందుకనే వీటన్నింటినీ కూడా రైతు పూర్తి స్థాయిలో మళ్ళీ బయటికి మోసుకుని వెళ్ళే పరిస్థితి ఉంది. దీనికి కూడా పెద్ద ఎత్తున డబ్బులు వెచ్చించాల్సిన పరిస్థితి ఉంటుంది. సాలూరు నియోజకవర్గంలో దాదాపు మూడు వందల అరవై ఎకరాల మేర అరటి నష్టపోయింది. అలాగే మరొక బొబ్బిలి నియోజకవర్గంలో డెబ్బై ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో ఈ అరటి నేలపాలైంది. అయితే ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఈ సాగు చేసే రైతు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఎంత సాగు చేస్తున్నారు, ఎంత ఎలా ఇదంతా దీన్ని ఎంత మొత్తంలో పెట్టుబడి పెడుతున్నారు, ఎలా వస్తుంది?
బొప్పాయి అయితే ఒక నాలుగు ఎకరాలు వేసామండి. మొక్కంటికి ఒకసారి మొక్క ఖరీదే ముప్పై రూపాయలు. పంటకు వచ్చేసరి ఈ ఆరు నెలలు పడుతుంది. ఈ ఆరు నెలల్లో పెట్టుబడి ఒక మొక్క అంటే మూడు నాలుగు వందలు ఖర్చు అవుతుందండి తయారు చేయడానికి.
అంటే ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి ఉంటారు మీరు? పెట్టుబడి పెట్టుంటారు
పెట్టుబడి అంటే నాలుగు ఎకరాలకి కనీసం పన్నెండు లక్షల వరకు పెట్టుబడి పెట్టాము.
ఇప్పుడు మ్యాక్సిమం పోయినట్టే.
మ్యాక్సిమం ఏంటంటే సగం పోయినట్టే.
పంట చేతికొచ్చే సమయంలో ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మీరు ఎంత బాధలు పడుతున్నారు అసలు?
బాధ అయితే ఎక్కువ పడుతున్నారు. మరి తీర్చేది ఎవరు తీరుతారు? తీర్చి గవర్నమెంట్ తీర్చాలి, లేదా నెక్స్ట్ రైతు నష్టపోయి ఉండాలి.
ఇంకా అంతకంటే
అంటే ఎంత నష్టం ఉండుంటుంది మీకు మామూలుగా ఎకరాకి?
నష్టం అయితే నలభై నుండి అదే నలభై నుండి యాభై శాతం నష్టం ఉంటుంది.
మార్కెట్ ఎలా ఉంది?
మార్కెట్ ఇప్పుడైతే డౌన్ అండి.
ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయబోతున్నారు?
నా పేరు శ్రీరామ్మూర్తి, ఈ గ్రామ సర్పంచ్ని. చాలా వరకు అరటి తోటలు నష్టపోయారు, చాలా వరకు చిరుపొట్టతో ఉన్న వరిసేలు నష్టపోయారు, చిరుపొట్టతో ఉన్న వరిసేలు నష్టపోయారు. అలాగే బొప్పాయి చాలా లాస్ అయింది. ఆ లాస్ అయిన దానికి గవర్నమెంట్ వారు దానికి ఏదైనా ఈ విపత్తులు సంబంధించి దీనికి ఏదైనా నష్టపరిహారాన్ని గవర్నమెంట్ వారు చెల్లిస్తే బాగుంటుందని రైతులందరూ వాపోతున్నారు. ఆ బొప్పాయి ఉంది, ఈ వర్షాలకి బొప్పాయి అంతా పడిపోయి దాదాపుగా ఒక ఎకరానికి ఓ రెండు మూడు లక్షలు పెట్టుబడి అయితే కానీ ఇది తయారవదు. ఈ రెండు మూడు లక్షల పెట్టుబడిలో దాదాపుగా మూడు లక్షల లాసే కనబడుతుంది. అంటే ఆ రైతు ఎప్పుడు కోలుకుంటాడు? ఆ రైతుకి గవర్నమెంట్ సహాయ సహకారాలు అందిస్తే మళ్ళీ పంట వేయగలుగుతాడు. ఆ పంట వేయడం కోసం భార్య పుసులతాలు తాకట్టెట్టి ఇదంతా చేసి ఈ వ్యవసాయాన్ని చేయడం అనేది జరుగుతుంది. వ్యవసాయాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళం కాబట్టి మేమైతే వ్యవసాయాన్ని వదలలేము. ఇదంతా రైతాంగం. ఈ రైతాంగానికి గవర్నమెంట్ సరైన టైంలో సరైన సౌకర్యాలు కల్పిస్తుందని నేను గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నాం.
అలాగే ఇప్పుడు చూస్తే ఈ తుఫాన్ కారణంగా దాదాపు ఇక్కడ బొప్పాయి చూసుకుంటే నాలుగు ఎకరాల మేర బొప్పాయి పంట సాగిస్తుంటే దీంట్లో సగం వరకు కూడా పూర్తిగా పంట నష్టపోయే పరిస్థితి. ఇటు అరటి కూడా పూర్తి స్థాయిలో ముప్పై శాతం వరకు కూడా పోయే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రైతు ఇంకేమి నిలబడతాడు అనేది వాళ్ళ యొక్క ఆవేదనగా చెప్పుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ ఆదుకుని ఏదో ఒక నష్టపరిహారాన్ని అందిస్తే మళ్ళీ మేము దీన్ని పూర్తి స్థాయిలో పంటను మళ్ళీ కొనసాగించే అవకాశం ఉంటుందనేది చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV విజయనగరం.
సిక్కోలు జిల్లాలోనూ ఇదే పరిస్థితి. భారీ వర్షాలకు వంశధార పోటెత్తింది. నదీ పరివాహక ప్రాంతాల్లోని పంట పొలాలు నీట మునిగాయి. వరి, చెరకు, అరటి, ఇతర వాణిజ్య పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. వందల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. దీనికి సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి ఎస్ నాయుడు అందిస్తారు.
ఆరుగాలం శ్రమించడం, ఆ శ్రమించినటువంటి శ్రమ, ఆ కష్టమంతా కూడా వరద పాలవడం, ఇది శ్రీకాకుళం జిల్లాలో రైతాంగం ప్రతి ఏటా ఎదుర్కొన్నటువంటి దుస్థితి. ముఖ్యంగా వంశధార, నాగావళి నదులకు వరదలు రావడంతో పాటు మరోవైపు వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహించడంతో అనేక గ్రామాల్లో రైతులైతే అవస్థలు పడుతున్నారు. ముఖ్యంగా వరి పంట ఖరీఫ్లో సాగు చేసినటువంటి రైతుల పరిస్థితి అయితే దయనీయంగా మారింది. ముఖ్యంగా మనం ఏదైతే సుసరాం అనేటటువంటి గ్రామంలో ఉన్నాము, ఇక్కడ పోలాకి మండలంలో వీళ్ళందరూ కూడా మొత్తం తమ భూములన్నీ కూడా నీటిలో మునిగిపోవడంతో తీవ్ర ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు మీ పంటలో ఏ ఏ పంటలు సాగు చేశారు, ఏంటయింది, ఏం చెప్పండి?
ముఖ్యంగా మేము వరి సాగు చేస్తామండి. మా ఊరు మొత్తం ఉన్నాం.
ఇక్కడ మావన్నీ తంపర పొలాలు. ఇప్పుడు బంగాళాఖాతం అల్పపీడనం ఏర్పడదంటే మాకు బిక్కు బిక్కుమైన వరి పంటలు వచ్చే ఇదే పంట చేతికి వచ్చే సమస్య లేదు. చాలా రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కానీ దానికి పంట నష్టం కానీ ఆర్థిక నష్టం కానీ ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఎవరు కూడా పట్టించుకునే నాడే లేరు.
బాబా మీరు చెప్పండి, ఎంత పెట్టుబడి పెట్టావు, ఎంత అవస్థలు పడ్డావు పంట పండించడానికి, ఇప్పుడు పరిస్థితి ఏంటి?
ఇప్పటికి ఎకరాకి ఇరవై వేలు అయింది. మరి ఎకరాకి ఇరవై వేలు అయింది. ఆ ఇరవై వేలు నీళ్ళు పోసాను, మరేటి లేదు. అది ఇక్కడ కుళ్ళిపోయి అందులో ఉన్న భూమి పట్టడం ఉండడం, మరి ఇదే లేదు, ఆ సమస్య లేదు. ప్రతి సంవత్సరం అలాగే అవుతుంది. ఆ బాధ అలాగే ఉన్నాయి. ఆ బాధలు బట్టి మరి అంతే.
ఇప్పుడు ఎవరు రాలేదు అధికారులు ఇప్పటి వరకు మీ దగ్గర?
ఎవడు అధికారి లేదు, రాజకీయ నాయకుడు లేదు, ఎవరు లేదు, ఎవరు ఇంతవరకు ఒకటి కనపడలేదు.
మాకైతే ఆధారం కనబడడం లేదు. మేము ఏడు చేస్తాం, మా బతుకెలా ఉంది, అంతా నీటి కింద పడిపోయింది. ఎనిమిది ఎకరాలు నేను చేస్తాను, ఒక రూపాయి మరి కనబడడం లేదు. గుండ బోర్డు పోసాను, గుండకి ఎదిరించి చచ్చిపోనాం. మరి మా బతుకెలకి అయిపోయింది.
పంటలు అన్నీ మదుపులు పెట్టి నానా బాధలు పడి అన్నీ చేసాము. వరద వచ్చింది, ముంచింది. ఎరువులు లేక తోపులు కాసుకొని గుద్దులు కొట్టుకొని కొట్టుకొని తిట్టుకొని ఎరువులు ఒక్కొక్క బస్తా ఇచ్చారు. తెచ్చేసి నానా బాధలు పడి వేసాము, కష్టపడ్డాము, ప్రయోజనం లేక అయిపోయింది మా పరిస్థితి ఇప్పుడు. అది మా ఇది. ఇప్పుడు వరద వచ్చింది, మొత్తం ముంచేసింది తుఫాను వల్ల. అంతా ఎన్ను పొట్ట అయి ఉంది. మరి ఎందుకు పనికిరాదు ఈ పెట్టుబడి అంతా. ఎంత పెట్లు పెట్టాం, ఎకరాకు పదిహేను ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు పెట్టుబడి పెట్టాం. కానీ చేను అంతా పనికి రాలేదు. సకాలంలో ఎరువులు ఒకటి అందలేదు, అది ఒకటి పోయింది, దెబ్బేసింది. అది మా పరిస్థితులు అంతా ఇలాగ ఉన్నాయి. ఈ గవర్నమెంట్ అసలు కనీసం పట్టించడం లేదు. ఎవరు ఎక్కడ ఉన్నారో ఏటో తెలియదు. వ్యవసాయ శాఖ మినిస్టర్ మా ఊరు పక్కనే ఉన్నాడు, కానీ మాకు అసలు పనిచేయడం.
వస్తారు బాగు చేస్తారు, నీళ్ళు వస్తారు బాగు చేస్తారు, అవన్నీ ఒకటిదే, ఎప్పుడూ లేదు.
అధికారులు వచ్చి మీకు ఏమైనా పంట నష్టం ఏం చేయడం?
మా మాకు ఒక్క రూపాయి ఆదాయం లేదు.
ఏటా ఊసు లేదు,
మేము మాకు సొంతం లేదు, కానీ చేరి మేము పదిహేను ఎకరాలు చేస్తాను నేను.
రూపాయి ఎవరికి లేదు.
సొంతం అయితే లేదు, సెంటు కూడా లేదు. దానికి గురించి కూడా ఎవరు పట్టించుకోవడం అంత వాళ్ళకి లేదు, సొంతోళ్ళకి లేదు, అద్దెలకి లేదు.
పెట్టుబడి ఎంత పెడుతున్నావు, చేతికి వచ్చేసరికి నష్టం ఎంత అవుతుంది?
పెట్టుబడి ఎకరం లేదనో పాతి ముప్పై వేలు చిల్లరే అవుతుంది.
ఎకరాకి ఇరవై.
దుక్కిలే ఓన్లీ దుక్కిలు ఎరువు. మరి ఇంకేంటి దాని గురించి చెప్తే, ఈ ఏడు పాపం ధరలకి గుండ ఒకటి కొన్నాం, ఐదు వందల లెక్క కొన్నాం, మూడు వందల లెక్క కొన్నాం, ఆరు వందల లెక్క కొన్నాం ఊరి. అప్పటికే దొరకలేదు మాకు.
ఇన్ని బాధలు పడిన ప్రయోజనం లేదా?
మరి ఏదో ఒక రూపాయి ఆదాయం లేదు, దానికి ఇడిచిపెట్టి సొగ్గినాం.
సాగు చేసినటువంటి రైతాంగం ప్రతి ఏటా ఇదే ఇబ్బందులు, ఇదే కష్టాలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. మరోవైపు పోలాకితో పాటు నర్సన్నపేట, జలుమూరు ఈ ప్రాంతాల్లో ఏదైతే వంశధార ఫ్లడ్ వచ్చిందో ఆ ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. మొత్తం వరి చేను అంతా కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. వేలాది ఎకరాల్లో మునిగినటువంటి ఈ వరి పంటను ఇప్పుడే ఎన్యూమరేషన్ చేయాలి, ఏదైతే నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం తక్షణం అందజేయాలని అయితే రైతాంగం కోరుతున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో V S Naidu, N T V, Srikakulam.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో తుఫాను తీవ్రంగా ప్రభావం చూపుతోంది. బొబ్బిలి, సాలూరు, భోగాపురం, గంట్యాడ మండలాల్లో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. వందల ఎకరాల్లో అరటి తోటలు పూర్తిగా నేల కొరిగాయి. కోతకు సిద్ధంగా ఉన్న పంట తుడిచిపెట్టుకుపోయింది. మరింత సమాచారాన్ని మా రిపోర్టర్ వెంకట అందిస్తారు.
తాటికి రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోయే పరిస్థితి. విజయనగరం జిల్లాలో చూసుకున్నట్లయితే మొక్కజొన్న, అరటి, బొప్పాయి ఈ మూడు పంటలు పెద్ద ఎత్తున నేలపాలయ్యే పరిస్థితి. వందల ఎకరాల్లో ఇప్పటికే నష్టం చేకూరింది. అయితే ఇప్పటికీ రైతు చాలా ఆవేదనలో ఉన్నాడు. మరోవైపు ప్రధానంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గంట్యాడ మండలంలోని తాటిపూడి, మధుపాడ ఈ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఈ అరటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ పండించే పరిస్థితి. పెద్ద ఎత్తున ఇప్పుడు ఏవైతే కోత దశకు వచ్చే సమయంలో ఈ ఈదురుగాలుల కారణంగా మొక్క అంతా కూడా నేలపాలైంది. ఎక్కడ కూడా ఒక్కటి ఒక గెల కూడా పనికొచ్చే పరిస్థితి లేదు. పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. ఇప్పటికే ఇది ఇంకా కోసి అమ్మే సమయంలో ఇలా జరగడంతో పూర్తిగా నష్టపోయింది. ఇటు వ్యాపారి కూడా వచ్చిన అంటే గిట్టుబాటు ధర కనీసం రాని రాదు, ఎంతో కొంత ఇచ్చి ఈ గెలని అమ్ముకునే పరిస్థితి రైతుకి చాలా ఇబ్బందులు ఎదురుతున్న ఎదురయ్యే పరిస్థితి. అయితే ఇప్పుడు ఇలాగే జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున అరటికి పెద్దగా నష్టం వాటిల్లింది. అలాగే ఇప్పుడు చూస్తున్నాము రైత రైతు చాలా ఆవేదనతో ఉన్నారు. అయితే ఆయన ఏ విధంగా నష్టపోయాడు, ఎంత నష్టం వాటిల్లిందనే మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మొత్తం ఈ దశకు రావటానికి మీరు ఎంత శ్రమిస్తారు, ఎంత పెట్టుబడి పెడతారు? ఇప్పుడు ఇలా నష్టపోవడం వల్ల మీరు ఎంత నష్టమవుతుంది?
ఎకరాకి ఎనభై వేలు పెడతామండి పెట్టుబడి. రెండు ఎకరాలండి. రెండు ఎకరాలు ఇంతవరకు గెల కొయ్యలేదండి. పూత దశకొచ్చి అలా పడిపోయింది. దానివల్ల మరి ప్రభుత్వం దీని నుంచి స్పందించి నన్ను ఆదుకుంటారని కోరుకుంటున్నాను.
మరి ఇంత పెట్టుబడిని మీరు ఏ విధంగా పెడతారు? అంటే మొదటి నుంచి మొక్క దగ్గర నుంచి దీనికి కాపాడుకు రావటానికి ఎంత కష్టపడితే ఇట్లాంటి సమయాల్లో ఎదురుగాలు రావటం, ఒకసారి అయిపోవటం, ఇది మీకు ఎంతగా నష్టం చేకూరుతుంది అసలు?
బాగానండి, పెట్టుబడి కూడా రాని పరిస్థితి. అక్కడెక్కడ అప్పులు తెచ్చి పంట మీద పెట్టి సరే పంట కోత దశకు వచ్చింది అనేటప్పుడు గాలి ఇలాగా తుడుచుకుపోవడం కొద్దిగా బాధగా ఉందండి.
ఇప్పుడు అమ్మితే ఎంత మేరకు ఇస్తారు మీకు ఈ గెలని? అంటే ముదరలేదు, ఇటు అటు ఇంకా అవి కూడా లేవా?
ఈ ఈ గెలలో తీసుకెళ్ళరండి, తీసుకెళ్ళరండి. అవి లేతవ కదా, ఎవరు తీసుకోరు.
మరి మీకు అధికారులు వచ్చి ఏవైనా ఇక్కడ ఎమ్యూనరేట్ చేయటం జరిగిందా?
నిన్న agriculture agriculture assistant revenue secretary వచ్చారండి, చూశారండి. చూసి బాగా ఇరిగిపోయింది అనేసి ఫొటోస్ తీసుకున్నారండి. నన్ను పేపర్స్ అడిగారండి, వన్ బిని ఆధార్ కార్డు అడిగారండి. తర్వాత మేము మీదకి పంపిస్తాము, డిస్కస్ చేసి ఏదో చేస్తాము అని అన్నారండి.
ఇలాంటి సమయాల్లో మిమ్మల్ని ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే రైతు నిలబడగలుగుతాడు?
ఆర్థికంగా పంటకి గిట్టుబాటు ధర ఇస్తే కొంతవరకు నిలబడగలుగుతాము, లేదంటే మళ్ళీ అప్పులు తెచ్చి వ్యవసాయం చేయడం తప్ప మరి ఇంకా అంతకంటే గత్యంతరం లేదు.
ఎన్నాళ్ళ నుంచి సాగు చేస్తారు?
నేను ఇంచుమించు పది పదిహేను సంవత్సరాలు పాటు చేస్తానండి. నేను బీఈడి చేశానండి. వ్యవసాయాన్ని నమ్ముకొని ఉన్నానండి. ఇదే ప్రధాన పంటగా నేను చేస్తాను.
ఇప్పుడు మనకి ఈ సమయంలో మీరు మార్కెట్ చేయగలుగుతా అంటే మామూలు సాధారణ మార్కెట్కి ఇప్పటికి డిఫరెంట్, మరి కొనే పరిస్థితి లేదు కదా.
ఇప్పుడు లేదండి, కొనే కొనే పరిస్థితి లేదు.
మరి గతంలో ఎలాగ అమ్మేవాళ్ళు?
ఈ గతంలో రెండు వందలు రెండు వందల ఇరవై రేట్లు అమ్మేవాడిని. మరి ఇప్పుడు ఆ గెల్ల ఎవరు తీసుకోరండి.
మళ్ళీ ఇప్పుడు మొక్క దశ నుంచి మళ్ళీ మళ్ళీ చేయాలంటే ఎంత కష్టం,
మళ్ళీ మళ్ళీ బోదులు తవ్వి ఎరువులు వేసి గొప్పులు తవ్వి నీరు పెట్టి మళ్ళీ మామూలు యథావిధిగానండి.
అదే ఎంత ఖర్చు అవుతుంది
మళ్ళీ యాజ్ it ఈస్గా ఒక ఎనభై తొంభై వేలు అవుద్దండి ఎకరాకి.
మళ్ళీ? రైట్, అది చూస్తున్నాం. ఇప్పటికే అధికారులు అయితే కూడా ఈ తుఫాను కారణంగా ఏవైతే పంట నష్టం కలిగిందో దీనిపైన లెక్కలు కట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున ఏవైతే ఈ పంట నష్టపోయిన రైతుల దగ్గర నుంచి వన్ బిల్ సేకరించడం, అలాగే ఎంత మేర నష్టం వాటిల్లింది అనే దానిపైన ప్రాథమిక అంచనాలు వేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వం తమను ఆదుకోకపోతే మళ్ళీ అప్పుల పాలైపోయే పరిస్థితి ఉంటుందని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV, విజయనగరం.
శ్రీకాకుళం జిల్లా పొలాకి మండలం సుసరాం, ప్రియ అగ్రహారం గ్రామాల మధ్య వేలాది ఎకరాలు వరి పంట నీట మునిగింది. రెండు రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలకు వాగులు పొంగి పొర్లడంతో పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. పెట్టిన పెట్టుబడులు కూడా రావని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. మరింత సమాచారం మా ప్రతినిధి విఎస్ నాయుడు అందిస్తారు.
గతంలో ఏర్పడినటువంటి తీవ్ర వాయుగుండం ప్రభావం ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా పైన పడిందని చెప్పొచ్చు. రైతాంగం నడ్డి విరిచిందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వంశధార వచ్చినటువంటి వరదలు, మహేంద్ర తనయకు వచ్చినటువంటి వరదలతో వాగులు వంకలు అన్ని ఉప్పొంగి ప్రవహించడంతో మొత్తం కూడా వేలాది ఎకరాల్లో పంట నీట మునిగినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి పొలం వరికి సంబంధించినటువంటి నాట్లు వేసి రెండు నెలలు కావస్తుంది. సుమారు యాభై రోజులు వయసు ఉన్నటువంటి ఈ మొత్తం కూడా వరి అంతా కూడా నీటి మునిగినటువంటి పరిస్థితి. ఇవి కొంత పొట్ట దశకు వచ్చాయి, ఇంకా బాగుంటుందనే సందర్భంలో ఇలా వాటర్ అంతా వచ్చి ఇప్పుడు కానీ ఒక నాలుగైదు రోజులు ఇదే పరిస్థితి కానీ ఉండేటటువంటి అవకాశం ఉంటే ఇప్పటికే రంగు మారేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో రైతులు పెట్టిన పెట్టుబడి అంతా కూడా వర్షార్పణం వరదార్పణం అయిపోయే పరిస్థితి అయితే ఉందని చెప్తున్నారు. మనం చూడొచ్చు వేలాది ఎకరాల్లో ఈ పంట అంతా కూడా ఇటు మనం చూస్తుంటే పోలాకి మండలం సుసరాము, పిరియా గ్రామాల మధ్య ఉన్నటువంటి ఈ వాగులు పొంగిపోవడంతో పెద్ద ఎత్తున ఆ చెరువులను తలపిస్తూ ఉంది. ఈ మొత్తం కూడా ఈ వరి పంట అంతా కూడా నీట మునిగినటువంటి దుస్థితి అయితే నెలకొంది. మనం చూడొచ్చు ఈ మొల మొలలైతే తీసి ఉన్నటువంటివి మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి రంగు మారినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఇదే పరిస్థితి ఉంటే దేనికి కూడా పనికిరావని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేలాది ఎకరాల్లో వరి పంట పెద్ద ఎత్తున నష్టపోయినటువంటి పరిస్థితి అయితే ఖరీఫ్ సీజన్లో ఉంది. బాబు, ఏ ఊరు అసలు ప్రస్తుతం ఈ ఈ పరిస్థితే ఉంటుందా ఏంటి?
అగ్రహారం ఎప్పుడు ఇలాగే ఉంటుంది, ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఎంత ఇచ్చేసినా సరే ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇక్కడ కట్టడం ఇది పెద్ద ప్రాబ్లం. ఇది వీటి వల్ల మొత్తం మేకం పోతుంది. ఈ రొయ్యల చెరువులు ఇవన్నీ చేస్తే మొత్తం మేకం కూడా పోతుంది. కనపరంగా నేను చెప్తాను. అదే
కాదు, ఇప్పుడు రైతులుగా మీరు మీరు చెప్పండి అన్నగారు, ఇప్పుడు ఎంత ప్రతిసారి వర్షం వచ్చిందంటే మీ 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 ప్రాంతం అంతా ముంపు అయిపోతుంది, ఏంటి కారణం?
మొత్తం ముంచేస్తుంది మేకం, మొత్తం ముంచేస్తుంది.
మరి ఏకం డౌన్ అయితే ఇక్కడ మామూలుగా బ్రిడ్జి కాన ఏం లేదండి. మొత్తం ఏకం మన సుసరాం కాండి మన ఫ్రీ అగ్రహారం కాంచి లోపు పాంతి మరి ఇంకేం లేదు. మొత్తం సంవత్సరం సంవత్సరానికి కూడా మొత్తం మనకి మాకు ఆధారం ఆయం ఏం లేదు.
రారా ఏమి భయం ఏంటి,
ఇలాగా మామూలుగా మేము బతికిందే ఈ ఊరి మీద బతుకుతున్నాము. ఈ బతికిన తర్వాత వచ్చాము కనీసం మాకు ప్రతి దా సంవత్సరం కూడాను మాకేం ఆస్కారం గట్రా ఏం లేదు. ఇక దయండి ఆ ప్రభుత్వం తరపున ఏదో మాకు సహాయం సహాయంగా చేస్తే మేము అదే కోరుకుంటున్నాము.
ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి పంట ఎంత నష్టమైంది, ఏంటైంది లెక్కలు ఏమైనా అధికారులు చూసారా, మీకు ఏమైనా అడిగారా?
ఎవరు కూడా పట్టించుకోలేదు.
ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. వీటి గురించి కనీసం ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. మరి వెళ్ళడము మామూలుగా ఏదైనా అంటే సరే అనుకుని అనేసి వీటికి కనీసం ఏది కూడా మా సహాయ సాయంగా ఏం లేదు.
ప్రతి ఏటా కూడా వరద వస్తే మేము ముఖ్యంగా పంట అంతా కూడా కోల్పోవాల్సి వస్తుందని అయితే ఈ రైతాంగం చెప్తున్నారు. ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరవాలి, మా ప్రాంతంలో ఉన్నటువంటి పంట నష్టాన్ని ఎన్యూమరేషన్ చేయాలి, పరిహారాన్ని అందించాలని అయితే రైతులు చెప్తున్నారు. లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెడుతున్నాము, ఆ పెట్టిన పెట్టుబడి అంతా కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి ఉంది. దయచేసి ప్రభుత్వం అధికారులు మా రైతులపైన దయ చూపించాలనే విషయాన్ని అయితే వీళ్ళు కోరుతున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో బిఎస్ నాయుడు, NTV, శ్రీకాకుళం.